రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఎన్నికల కమిషన్ కార్యాలయంలో కమిషనర్ రాణి కుముదిని వెబ్ కాస్టింగ్ను పరిశీలించారు. ఎన్నికల సందర్భంగా ఏర్పడే చిన్న చిన్న సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని ఆమె సూచించారు. రెండవ విడతలో 193 మండలాల్లోని 4333 గ్రామ పంచాయతీలకు 38,350 వార్డులకు ఎన్నికలు నిర్వహించారు. ఇందులో 415 గ్రామ పంచాయతీలు, 8,307 వార్డులు ఇప్పటికే ఏకగ్రీవమయ్యాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం ఎలక్షన్ కమిషన్ నుంచి మా ప్రతినిధి శేఖర్ అందిస్తారు.
గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి రెండవ దఫా పోలింగ్ అనేది 1 గంటకు క్లోజ్ అయింది. ఆల్రెడీ ఇదే నెల 11వ తారీఖు ఫస్ట్ దఫా ముగిసింది. అందులో భాగంగా కూడా ఫస్ట్ దఫాలో గ్రామ పంచాయతీలో 80% పైగా ఓట్లు నమోదైనట్టుగా తెలుస్తుంది. ఇక రెండవ దశ కూడా 11 గంటలు, ఈరోజు 11 గంటలకు దాదాపుగా 56% పైగా పోలింగ్ జరిగినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఎక్కడ చూడ 1-2 ప్రాంతాలలో చెదురుమదురు సంఘటనలు తప్ప మిగతా అన్ని ప్రాంతాలు కూడా పోలింగ్ చాలా ప్రశాంతంగా జరిగిందని చెప్పేసి తెలుస్తుంది మనకు వార్త కనిపిస్తుంది. ఇక తెలంగాణలో రెండవ దఫాలో 9 గంటలకు స్టార్ట్ అయిన ఈరోజు పోలింగ్ 1 గంటకు ముగిసింది. ఇప్పటికే గట్టి భద్రతా ఏర్పాట్ల మధ్య, పోలీస్ బందోబస్తుల మధ్య కూడా గ్రామాలలో కూడా చాలా బందోబస్తు ఎన్నికల పోలింగ్ జరిగింది. ఇక ఇందులో భాగంగా ఈ రెండవ దఫాలో కూడా మొత్తం 4333 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగినాయి. ఇందులో వార్డు మెంబర్లు కూడా 38,350 వార్డు మెంబర్లు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది, ఎన్నికలు జరిగినాయి. ఇందులో 415 గ్రామ పంచాయతీలు అంటే ఏకగ్రీవంగా, అంటే రాజు పాడవచ్చు, పాట పాడుకోవచ్చు, కొంతమంది వ్యక్తులు కూర్చొని కూడా ఏకగ్రీవంగా చేసే సందర్భాలు ఉన్నాయి. మొత్తంగా రాష్ట్రం మొత్తంగా 415 గ్రామ పంచాయతీలకు ఏకగ్రీవంగా జరిగినాయి. ఇక నామినేషన్ వేయని, అసలు నామినేషన్లే వేయనటువంటి గ్రామ పంచాయతీ కూడా కొన్ని ఉన్నాయి, అందులో 5 ఉన్నాయి. ఇక 2 పంచాయతీలు 18 వార్డులకు సంబంధించినవి కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి. అంటే వాళ్ళ లోకల్గా ఉన్నటువంటి అభ్యర్థుల మధ్య గొడవలు కావచ్చు, రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, ఈ విషయం సంబంధించి 2 గ్రామ పంచాయతీలకు అలాగే 18 వార్డులకు సంబంధించి కూడా ఇప్పటికీ కోర్టు కేసు నడుస్తున్న నేపథ్యంలో అక్కడ పోలింగ్ నిలిచిపోయినది. కాబట్టి మొత్తంగా 3911 గ్రామ పంచాయతీలకు పోలింగ్ జరిగింది. 29,917 వార్డులకు ఎన్నికలు జరగడం జరిగింది. పోటీలో ఉన్నట్టు అంటే మొత్తం ఇప్పటికే మొత్తం నామినేషన్ వేసిన వ్యక్తులు కావచ్చు, ఇప్పటికే పోటీలో 12,783 మంది సర్పంచులు అభ్యర్థులు పోటీలో నిలిచారు. ఇక వార్డు మెంబర్ల విషయానికి వస్తే మాత్రం 71,071 అంటే మంది ఇంతమంది వార్డు మెంబర్లు నామినేషన్ వేయడం జరిగింది. ఇంకా పోటీలో ఉదయం 7 గంటలకు ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పటికే 1 గంట అయింది. ఆల్రెడీ పోలింగ్ ముగిసిన నేపథ్యంలో కూడా మొత్తంగా చూసుకుంటే కొన్ని చెదురుమదురు సంఘటన తప్ప మిగతా అన్ని చోట్ల ప్రశాంతంగా జరిగిందని చెప్పుకోవచ్చు. గత ఫస్ట్ ఫేజ్లో జరిగినటువంటి ఎన్నికల పోలింగ్ శాతానికి ఈసారి పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు నిన్న సెకండ్ సాటర్డే, ఈరోజు సండే కాబట్టి పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఓటర్లు ఉన్నారో పల్లెలకు వెళ్ళి, అంటే 2 డేస్ హాలిడేస్ వచ్చింది కాబట్టి ఆ పల్లె ప్రాంతాలకు వెళ్ళి ఓటు వినియోగించే అవకాశం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కూడా మొదటి ఫేజ్కి సంబంధించినటువంటి పోలింగ్ శాతానికి రెండవ దఫాలో పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా చూడాలి. మొదటి ఫేజ్లో 85% పైన ఉంది. ఇప్పటికీ దాదాపు 90 వరకు పోలింగ్ జరిగే అవకాశం ఉందని చెప్పేసి ఎన్నికల సంఘం కూడా చెప్తున్న నేపథ్యంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించడానికి ఈ 2 హాలిడేస్ కూడా ఉపయోగించుకొని గ్రామాలకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఓటును కూడా వినియోగించడం జరిగింది. ఇక ఈ గెలిచిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అంటే రేపు 17 తారీఖు కూడా ఉంది కాబట్టి అది జరిగిన తర్వాత కూడా ఈ 3 దఫాలు జరిగినటువంటి ఎవరైతే సర్పంచ్ గెలిచారో వీళ్ళందరూ కూడా 21 తారీఖు తమ ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో కూడా వాటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేస్తుంది. ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ప్రమాణ స్వీకారానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో కూడా ఈ నెల 20న ప్రతి గ్రామ పంచాయతీలో కూడా గెలిచిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. కాబట్టి చూడాలి, మొత్తంగా ఈ రెండవ దఫా కూడా పోలింగ్ చాలా ప్రశాంతంగా జరిగిందని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తున్న నేపథ్యంలో కూడా 17వ తారీఖు కూడా మూడవ దఫా ఉంది. ఇక ఈరోజు జరిగిన ఎలక్షన్ పోలింగ్కు మధ్యాహ్నం 2 నుంచి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. కౌంటింగ్ ప్రారంభమైన 2-3 గంటల్లో ఉన్న అభ్యర్థుల విజయాలు ఎవరు విజయం సాధించాలని కూడా తెలిసిపోయే అవకాశం ఉంది. కాబట్టి చూడాలి, మూడవ దఫా ఏర్పాట్లు కూడా పూర్తి ఏర్పాటు చేసిన సందర్భంలో కూడా ఈరోజు సెకండ్ దఫా చాలా ప్రశాంతంగా ముగిసిందని చెప్పొచ్చు. కెమెరామెన్ విజయ్తో Rajasekharachari, Metro TV, election commission.